వీడియో తీయాలి,
వాయిస్ దగ్గర తీసుకో.
వాయిస్ దగ్గర తీసుకుంటావా?
అందరు వస్తున్నారు.
వస్తున్నారు. ఒకటి ఇట్లా విజువల్ తీసుకో, తర్వాత వాయిస్ దగ్గరది.
మళ్ళీ తర్వాత బ్యాక్ పోయి ఫోటో కొట్టుకో, అట్లా సెట్ అవుతుంది.
ఇంకా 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 కొంచెం రైట్. లేడీస్ కూడా వస్తే మంచిగా ఉంటుంది కొంచెం.
ఈరోజు ఆదిమ గిరిజన కొలాం సేవా సంఘం రాష్ట్ర కమిటీ తరపున ఈరోజు ధర్మాజీపేటని సందర్శించడం జరిగింది. ధర్మాజీపేట గ్రామం దాదాపుగా 40 సంవత్సరం నుంచి ఇక్కడ ఉన్నది. కానీ గతంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏవైతే PM Janman కింద నిధులని మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇలా ప్రతి ఒక్క గ్రామానికి మౌలిక వసతులు కల్పిస్తామని చెప్పేసి ఈరోజు ఐటీడీఏకి నిధులు కేటాయించడం జరిగింది. మరి ఇక్కడ విద్య కానీ, నీటి సమస్య కానీ, లింక్ రోడ్ల విషయంలో కానీ, మరి హౌసింగ్కు సంబంధించిన ఇండ్ల విషయంలో కానీ వీళ్లకు మౌలిక వసతులు కల్పించాలని కేంద్ర ప్రభుత్వం ఇలా బడ్జెట్ కోట్లాది రూపాయలు ఇచ్చేస్తే ఇక్కడికి వరకు కూడా ఈ ధర్మాజీపేట గ్రామానికి సిమ్మని చీకట్లు ఉన్నటువంటి గ్రామం అంటే ధర్మాజీపేట గ్రామం. ఈ గ్రామానికి దగ్గరలో ఉన్నటువంటి కరెంటు సౌకర్యం కూడా రావడం జరిగింది. కానీ దానికి కనెక్షన్ ఇవ్వకుండా 5-6 పోల్స్ వేసేస్తే ఆ గ్రామానికి కరెంట్ వస్తుంది. కానీ మరి ఇవ్వకుండా ఇలా ఫారెస్ట్ అధికారులు అడ్డుకోవడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని ఆదిమ గిరిజన కొలాం సేవా సంఘం రాష్ట్ర కమిటీ తరఫున ఖండిస్తున్నాం. ఒకవేళ ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి నిధులు ఇక్కడ అందకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన కార్యక్రమాలు కూడా చేస్తామని కూడా కొలాం సేవా సంఘం రాష్ట్ర కమిటీ తరఫున మేము మరి ఐటీడీఏ అధికారులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ ఎక్కడైతే ఆదివాసీ పీటీజీ గ్రామాలు ఉన్నాయో, ఈ ప్రత్యేకంగా పీటీజీ గ్రామాలంటే కొలాం, చెంచు, కొండరెడ్లు, తోటీస్ ఈ కులాలని కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటామని గతం ఉన్నటువంటి జార్ఖండ్ రాష్ట్రంలో 15 నాడు తేదీ నాడు 24 కోట్ల రూపాయలు విడుదల చేస్తే ఇవాళ నేటికి కూడా ఒక సంవత్సరం అయింది, కానీ నేటికి కూడా చేరలేదు. మరి ఈ డబ్బులు చేరకపోవడానికి కారణం అంటే ఐటీడీఏ అధికారుల నిర్లక్ష్యం వలన ఇలా మాకు విద్యాన్ని దూరం చేస్తున్నారు, వైద్యానికి దూరం చేస్తున్నారు. వైద్యం అందించే సందర్భంలోనే లింక్ రోడ్లు పెడతామని చెప్పేసింది కేంద్ర ప్రభుత్వం. మరి లింక్ రోడ్డు ఏర్పాటు చేయకుండా ఇవాళ వైద్యానికి ఎట్లా వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది? ఇవాళ విద్యను అందిస్తామని చెప్పేసి ఇవాళ విద్యను అందించకుండా ఇవాళ రోడ్లు వేస్తేనే కదా అన్ని బాగుపడేది. ఇవాళ ఇక్కడ విద్యానికి దూరం చేసుడు, మరి తర్వాత వైద్యానికి దూరం, ఇండ్లకు దూరం చేసి అడవి నుంచి వెళ్ళగొట్టే కుట్రలు చేస్తున్నది తప్ప వీళ్ళకు అభివృద్ధి దిశలో తీసుకెళ్తారని కూడా దీన్ని ఈ రాబోయే రోజులలో ఎక్కడైతే కులం గ్రామాలు ఉంటాయో వాటిని ఏకం చేసి పోరాటానికే చరణమని మేము ముందుకెళ్తామని ఈ రోజు ధర్మజిపేటకు రావడం జరిగింది. రేపు బిర్సైపేట కానీ సెరుగుడ కానీ ఇవన్నీ కూడా సందర్శిస్తాము, డాటా సేకరణ చేస్తాము. త్వరలోనే ఐటీడీఏ ముందర ధర్నా కార్యక్రమం కూడా చేపడతామని కొలాం సేవా సంఘం తరపున, రాష్ట్ర కమిటీ తరపున మరి నేను ప్రజలకు పిలుపుస్తూ మరి ఐటీడీఏ అధికారులకు కూడా విన్నవించుకుంటున్నాం మేము.
ఒక గ్రూప్ ఫోటో తీద్దాం. అది
గ్రూప్ ఫోటో తీ.